德州。 హైడ్రా కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసింది అక్బరుద్దీన్ నువేసి కళాశాలను దాని జోలి కోరట పోతే అన్యాయం జరుగుతుందట ఒక అన్యాయం గుర్తొచ్చిందో ఏం తెలుస్తుందో మనకు అర్థం కాలేదు ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు వల్లకడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి మరి అధికారి ఆలోచన రాష్ట ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి ఆయన రాష్ట ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట ప్రభుత్వం మీద ఉంది ఎందుకు అక్బరుద్దీన్ కు కొమ్ముల ఎందుకు చేయాలి ఎగ్జామ్షన్ వాళ్ళకు తల మూసీ పరివారక ప్రాంతంలో చెరువులు సికంలు ఆ ప్రాంతంలో తెలియక కష్టపడి పోగు చేసుకున్న డబ్బులతోని చిన్న చిన్న గుడిసెలు వేసుకుని చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇళ్లను కూల్ చేసినటువంటి హైడ్రా అధికారులు ఈ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు వాళ్ళ లేదుగా వాళ్ళేమో కూల్స్తారట వాళ్ళకు నష్టం జరగదట వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్లకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట అక్బరుద్దీన్ ఓవెస్సీ లో మాత్రం పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారట దాన్ని కూల్స్తే సల్కం చెరువులోట ఉంది అది ఇది నేను చెప్పింది కాదు ఈ రాష్ట్ర ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవేసి కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట ప్రభుత్వమే స్పష్టం చేసింది చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు గత ఏడాది నోటీస్ ఇచ్చారు నోటీస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి రాష్ట ప్రభుత్వం మీరు ఈ విద్యా సంవత్సరానికి అవకాశం ఇస్తున్నారు నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మీ కాలేజ్ ఉంచమని చెప్పాలి ఎందుకు చెప్పండి ప్రభుత్వం చెప్తే ఆ కూడా వేరే కళాశాలలో షిఫ్ట్ చేసేవాళ్ళు కదా చెప్పారు ఇది ఓట్ బ్యాంక్ ఎంఎం పార్టీ కొమ్ము కాస్తే ఓట్ బ్యాంక్ ఎందుకు కూల్చుతారు పేదల ఇళ్లకు ప్రాణాలకు విలువ లేదా పేదల ఆస్తులకు విలువ లేదా వాళ్ళ పట్ల మీకు మానవత్వం లేదా ఇంకా ఓవెసి కుటుంబం పట్లనే మానవత్వం ఉందా వాళ్ళ ఇలా విద్యార్థులకు అన్యాయం చేయాలి విద్యార్థులు న్యాయం చేయాల్సిందే ఇతర ఇతర కాలేజీ షిఫ్ట్ చేయాలి దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా కానిస్టబల్ మీద దాడి చేస్తారు వాళ్ళకు వతలు కబ్జా చేస్తారు వాళ్ళు వాళ్ళకు వతర ప్రభుత్వం ఓవేసి కుటుంబానికి ప్రైవేటు జాబులు కబ్జా చేస్తారు వాళ్ళకు వతెం బిల్ కట్టరాలు వాళ్ళ ప్రభుత్వం తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తారు వీళ్ళు కళాశాలలో విద్యార్థులను తయారు చేస్తారంటే ఎవరైతే తీవ్రవాద సంబంధం లేళ్లకు ఉద్యోగాలు ఇస్తుండదా ఇది నేను చెప్పిన కాదు అరెస్ట్ చేసి తీసుకుపోయి కలిసి ఇదే ఆలోచన తెలంగాణ సమాజం గుర్తించాలి తెలంగాణ సమాజం గుర్తించాలని రాష్ట ప్రభుత్వం యొక్క ఓడ్ బ్యాంక్ రాజకీయాలను ఇలా తెలంగాణ సమాజం హిందూ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది హైదరాబాద్ విషయంలో ఎంఏ పార్టీ ఎంఏ పార్టీ నాయకుల ఆస్తులకు ఎగ్జిప్షన్ ఇచ్చారా మీరు వాళ్ళు కబ్జాలు చేసుకోవచ్చా చెరువులు జాగలు అన్ని కబ్జా శిఖం అన్ని కబ్జా చేసుకోవచ్చా పేదల ప్రాణాలకు పేదల ఆస్తులకు విల్లలేదా హైడ్రా గొప్పదని చెప్పుకున్న రాష్ట ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాల్సిన బాధ్యత మీద ఉంది